హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9.
విశాఖ గాంధీ విగ్రహం వద్ద వేతనాలు పెంచాలంటూ AP Anganwadi workers and helpers union ధర్నా చేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
వర్కర్లకు వేసవి సెలవులు ఇవ్వాలి. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ వెంటనే జీవో ఇవ్వాలి. మినీ వర్కర్లకు ఖాళీ పోస్టుల్లో ప్రమోషన్లు ఇవ్వాలి. మినీ వర్కర్లకు మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనం.
నా పేరు దేవి అండి, జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు 16వ తారీఖు మాకు ఈరోజు ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్గా చేయమని. గత ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. 42 రోజులు మేము సమ్మె చేశాము. గత సంవత్సరం 2023 12వ నెల 12వ తారీఖు మేము స్టార్ట్ చేశాము. ఇది ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా మా గురించి అతి లేదు, గతి లేదు, ఏమీ లేదు. మా గురించి పట్టించుకోలేదు, మాట్లాడలేదు. అలాగే కనీస వేతనం అడిగాము. కనీస వేతనం గత ప్రభుత్వం జూలైలో ప్రకటిస్తామని చెప్పారు. ఆ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం గెలిపించుకున్నాం. కానీ ఈ ప్రభుత్వం కూడా మాకు మొండి చెయ్యే చూపిస్తుంది. ఈ ప్రభుత్వం నుంచి కూడా మాకు సహాయం అంటే ఏం జరగలేదండి. అలాగే మెయిన్ ఏంటంటే మినీ వర్కర్ని చాలా అంటే ఆయా పని వాళ్ళే, టీచర్ పని వాళ్ళే చేసుకుంటూ, రెండు వర్క్లు చేసుకుంటూ, అలాగే పోషణ ట్రాకర్, బాల సంజీవని యాప్ అని చేసుకుంటూ అన్ని రకాల యాప్లు మాతో పాటు మెయిన్ వర్కర్స్తో పాటు మినీ వర్క్ కూడా సమాన పని చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాత్రం జీతం 7,000 రూపాయలు మాత్రమే, ఆయాకు వచ్చిన జీతం మాత్రం వాళ్ళకి వస్తుంది. అందుకని మన రాష్ట్రం మొత్తం మీద 8,000 చిల్లర మంది ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా మెయిన్ సెంటర్గా చేయాలని మా ముఖ్య డిమాండ్. అలాగే 26వ తారీఖున కూడా మేము కలెక్టరేట్ దగ్గరికి మేము ధర్నా కూడా వెళ్ళదలుచుకున్నాం ఈ పని మీదే. అలాగే 12వ తారీఖు 12వ నెలలోని మాకు 42 సమ్మె ప్రారంభించిన తేదీ కాబట్టి ప్రతి ప్రాజెక్ట్ లెవెల్లో కూడా మేము ఈ కార్యక్రమం చేపడతాము. ఎందుకంటే ఒక జీవో కూడా మాకు ఏ జీవోలు ఇస్తామని చెప్పారు, జీవోలు రాలేదు. 20,000 మట్టి ఖర్చులు జీవో అని చెప్పారు, అది కూడా రాలేదు. 62 సంవత్సరాల జీవో అన్నారు, అదైతే వచ్చింది కానీ అది ఇంకా ఇంప్లిమెంటేషన్ అయితే జరగలేదు. అలాగే కనీస వేతనం మేమేం గొంతెం కోరికలే కోరలే, మా పనికి తగ్గ పనికి వేతనం ఇవ్వండి అని అడుగుతున్నాం. కనీస వేతనం అడుగుతున్నాము. ఇప్పుడు మామూలు సామాన్య ప్రజలు బతకాలంటే ఎంత కష్టంగా అండి. కాయగూరల రేట్లు పెరిగిపోయి, అన్ని రేట్లు పెరిగిపోయి మాకు బతకడానికి ఎంత అండి? మా జీతం 11,500. ఆ 11,500 సిబి ఈవెంట్లు చేయమంటున్నారు, దానికి ఒక 300 500 అయిపోతుంది మాకు. ఆ జెరాక్స్లు కానీ, తర్వాత మీటింగులు కానీ, అక్కడికని ఇక్కడ తిరిగి మా జీతం సగం సగం అయిపోతుంది. మేము ఇంటికి పట్టుకెళ్ళింది మాత్రం 5,000 6,000 పట్టుకెళ్తున్నాం. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి ఒకసారి. ఈ ప్రభుత్వం కూడా దయచేసి మిమ్మల్ని కావాలని మేము గెలిపించుకున్నాం కాబట్టి దయచేసి మా సైడ్ కూడా అంగన్వాడీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఉంటేనే మీరు ఈ రోజు ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది కాబట్టి ఆ ప్రభుత్వం మేము దించగలిగాము. మేము రాష్ట్రం మొత్తం చాలా మంది ఉన్నాం కాబట్టి దయచేసి మా యందు దయించి ఈ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనా సరే మా యందు దయించి మా కనీస వేతనాన్ని ప్రకటించాలి, మినీ మెయిన్ సెంటర్గా చేయాలండి.